హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కోడిగుడ్డు పులుసు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో వాటర్ వేసుకొని అందులో ఎగ్స్ వేసి బాగా బాయిల్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కూర గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి బాగా వేపుకోవాలి. బాగా మగ్గనివ్వాలండి అవి. తర్వాత టమోటా ముక్కలు వేయాలి. వాటిని మళ్ళీ బాగా కలపాలి. మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు అన్నీ మొత్తం మిక్స్ చేసిన తర్వాత అందులో కొంచెం పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ వేసి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసం వేసుకోవాలి. ఉడకనివ్వాలి. తర్వాత పక్కన వేరే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎగ్స్ వేపుకోవాలి. ఆ ఎగ్స్లోకి కొద్దిగా పసుపు, కొంచెం సాల్టు వేసి బాగా వేపాలి. వేపిన తర్వాత వాటిని మరుగుతున్నటువంటి పులుసులో వేసుకోవాలి. లాస్ట్లో గరం మసాలా వేసుకొని ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే కోడిగుడ్డు పులుసు ready. Thank you for watching friends.